ఒక ప్రత్యేకమైన రోజు రాబోతుంది. అదే కార్తీక అమావాస్య. సాధారణంగా అమావాస్య అంటే చాలామంది భయపడతారు లేదా ఏదో అశుభమని అనుకుంటారు. కానీ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇది మన జీవితంలో ఉన్న కష్టాలను పోగొట్టుకోవడానికి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం అని చెప్పవచ్చు. ఈ రోజున మనం చేసే చిన్న చిన్న పనులు మన తలరాతనే మార్చేస్తాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో బాగా సతమతం అవుతున్నారో వారికి ఈరోజు ఒక గొప్ప వరం లాంటిది. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా భక్తి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది మన జీవితంలో ఉన్న కష్టాలను పోగొట్టుకోవడానికి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప అవకాశమని చెప్పవచ్చు. ఈ రోజున మనం చేసే చిన్న చిన్న పనులు మన తలరాతనే మార్చేస్తాయి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఎవరై